Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ semen number O B double two eight one. ఈ ఒంగోలు జాతి పేదోడ వెనక మానం ఎరుపు మడి కలిగి ఉంది. ఒంగోలు జాతి పేదోడకి మంచి మోపురం, మంచి తలకట్టు కలిగి ఉంది. చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight one పేదోడ తండ్రి. ఈ O B double two eight one bull అనేది O B double two seven two బుల్లికి స్వయాన కొడుకు. ఈ O B double two eight one bull తల్లి నేను రెండు వేల పదిహేనులో నెల్లూరులో కనపర్తిపాడు పోళ్ల వెంకరెడ్డి క్యాటిల్ షో జరిగినప్పుడు దాని తల్లిని నేను స్వయానగా చూశాను. ఎందుకంటే ఆ రోజు కూడా మా ఆవుకి O B double two eight one semen ఇచ్చుంటే ఒక పేదోడ పుట్టింది. ఆ O B double two eight one bull owner మా ఆవు కాడికి కూడా వచ్చి ఆ పేదోడ చూసి చాలా సంతోషపడ్డారు. ఆ విషయం నాకు కూడా ఇప్పుడు కళ్ళలోనే మెలు మెలుగుతూనే ఉంది. అలాంటిది O B double two eight one bull మంచి సాపు కలిగి ఉంటుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.